ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నాన్న చేతి కింద బిడ్డ వలె ఉన్నావు ఇప్పుడు. ఒకప్పుడు ఆయన ఎరగని స్థితిలో ఎడారిలో తిరిగావు. ఇప్పుడు ఆయన రెక్కల కిందకి, సురక్షితమైన ఆయన రెక్కల కిందకి వచ్చి చేరావు. ఆయన మీ నాన్న. 4 విషయాలు గుర్తుపెట్టుకో ఆయన గురించి, 4 సంగతులు గుర్తుపెట్టుకో. నంబర్ 1, ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తాడు. ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తాడు. రాత్రి సూక్తుల్లో ఒక సూక్తి చదువుతుంటేనే ఒళ్ళు పులకించింది. ఈ ప్రపంచంలో నువ్వు ఒక మనిషివి కావచ్చు, ఈ ప్రపంచంలో ఉన్న కోటాను కోట్ల మంది మనుషుల్లో నువ్వు ఒక మనిషివి కావచ్చు, కానీ దేవునికి నీవే ఒక ప్రపంచం అన్నాడు. ఎంత నిజం ఆ మాట. దేవునికి నువ్వే ఓ ప్రపంచం అనేది అక్షర సత్యం, నిజం అది. ఆ మాట చదువుతుంటేనే నాకు ఏడుపు వచ్చింది, మనసు పులకించింది. ఎందుకంటే అదే మాటని కొన్ని సంవత్సరాల క్రితం ఓ పాటలో పాడుకున్నాను నేను. నా ఊపిరయింది నీ శ్వాసని, నిత్యము నీకెప్పుడు నా ధ్యాసని, నీ ప్రాణమిచ్చింది నా కొరకని, నీలాంటి ప్రేమికుడు ఇలలేడని, చావైనా బ్రతుకైనా మేలైనా కీడైనా నీతోనే నా పయనము, నీ ప్రేమ ప్రాకారము యేసయ్య నీ పొందు నా భాగ్యము, నీ ప్రేమ ప్రాకారము యేసయ్య నీ పొందు నా భాగ్యము, నీతోనే అనుబంధం నీలోనే ఆనందం, నీ ప్రేమ ప్రాకారము యేసయ్య కావాలి నీ స్నేహము. దేవునికి మహిమ. మనం లేనివాడి గురించి మాట్లాడుకోవటల్లా, ఆయన పేరే ఉన్నవాడని చెప్పుకున్న వాని గురించి మాట్లాడుకుంటున్నాం. నిన్ను నన్ను ఈ ముక్కు ఎలా ఉండాలి, కళ్ళు ఎలా ఉండాలి, ఈ పెదాలు ఎలా ఉండాలి, ఈ ముఖం ఎలా ఉండాలి, ఈ షేప్ ఎలా ఉండాలని మనల్ని ఏ చేతులు ముద్దు ముద్దుగా నిర్మించినాయో ఆ చేతులు ఎవనివో ఆయనను గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మీరు ఆలోచించండి, ఎప్పుడైనా అద్దం ముందు చూసుకున్నారా? మిమ్మల్ని ఇంత వైఖరిగా నిర్మించాడంటే ఎవరు నిర్మించకుండా నేను వచ్చావు ఇలాగా? లేదు, చక్కగా నిన్ను డిజైన్ చేసిన వాడు ఒకడు ఉన్నాడు. ఆయన సృష్టికర్త, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఇప్పుడు ఎవరి చేతి కింద ఉన్నావు నువ్వు? ఒకప్పుడు ఆయన ఎరగవు, ఇప్పుడు ఆయన ఎరుగుతూ ఆయన సురక్షితమైన రెక్కల కింద భద్రముగా ఉండినట్లు నువ్వు వచ్చావు. ఎంతసేపు మొత్తుకొని చెబుతున్నాడో చూడు ఆయన తన వాక్కు ద్వారా. నీకేమి కావాలో, ఎప్పటికి ఏది కావాలో, ఏ విధంగా నీకు అందాలో నీ పరలోకపు తండ్రికి, మీ నాన్నకి ముందే తెలుసు. అమ్మాయి పుడితే కొంతమంది తండ్రులు అయితే ఎంత జాగ్రత్త, ఇప్పుడే బ్యాంకులో డబ్బులు ఎత్తారు. అంతేకాదు, కుటుంబానికి తను పోతే ఇబ్బంది లేకుండా ఇన్సూరెన్స్ కడతారు కొంతమంది తన పేరు మీద. నేను పోతే నా ఫ్యామిలీకి డబ్బు రావాలి, వాళ్ళు బతికిపోవాలి. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? ఆఖరికి నేను చచ్చినా సరే నా ఫ్యామిలీ క్షేమంగా ఉండాలని కోరుకుంటాడు లేదా తండ్రి? భూమి మీద మనుషులే ఇంత బాధ్యతగా ఉన్నప్పుడు ఆయన ఎంత బాధ్యతగా ఉంటాడండి? ఆయన ఎంత కేర్ఫుల్గా ఉంటాడు? ఒక తండ్రిగా నా కూతురు ఈడు పెద్దదైపోయింది, నా కొడుకు వయసు పెద్దదైపోయింది, వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు, సమాజం ఏమంటుందో, ఇంతవరకు పిల్లలకి పెళ్లి చేయలేదని అంటుంది సమాజం అని బాధపడుతున్నావో తండ్రి, ఒక భూ సంబంధిగా 4 రోజులుండి కన్ను మూసే ఒక మట్టి శరీరం కలిగిన వ్యక్తిగా, మట్టి మనిషిగా కొద్ది కాలపు అనుబంధానికి నువ్వు ఇంత తీపిగా బిడ్డల కోసం ఆలోచిస్తున్నావే, శాశ్వతమైన అనుబంధం నీ బిడ్డలతో దేవునికి. నీకే ఇంత తీపి ఉంటే నిన్ను వాళ్ళని కూడా నిర్మించిన వాడికి ఇంకెంత తీపి ఉండాలో ఆలోచించు ఒక్కసారి. ఇంకెంత బాధ్యత ఉందో ఆలోచించు. నువ్వేం చేయాలో తెలుసా? అయ్యో నా పిల్లలు, అయ్యో నా పిల్లలు, అయ్యో నా ఇల్లు, అయ్యో నా కుటుంబం అని వాళ్ళ గురించి నువ్వు గందరగోళం అయిపోయి నీ జీవితాన్ని నువ్వు అతలాకుతలం చేసుకోవటం కాదు. నిన్ను ప్రేమించే తండ్రి ఒక తండ్రి ఉన్నాడు. ఆయన నీ బిడ్డలతో కూడా అనుబంధం కలిగి ఉన్నాడు, వాళ్ళ విషయంలో బాధ్యత కలిగి ఉన్నాడు. ఏమైనా నానా, నా పోరాటం అయిపోయింది, నా వల్ల కాదు, నేను ముగించుకున్నా, ఇక నాకు తెలియదు నువ్వు ఏ అద్భుతం చేస్తావో, ఎవరిని తీసుకొస్తావో నాకు తెలియదు, నేను వదిలేశా అని నువ్వు వదిలే. ఆ తర్వాత దేవుని కార్యం చూడు. వదిలే, ఫ్రీగా వదిలేసాయి.